సో ఫ్రెండ్స్, నేను మీకు మాట ఇచ్చినట్టుగా ఇదే అనమాట బోనస్ వీడియో. బోనస్ వీడియో అంటే ఏంటంటే, లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను ఏమని, బ్రో మీకు ఎట్లాంటి వీడియోస్ క్రియేట్ చేయడం తెలియకున్నా కానీ మీకు ఒక వీడియో ఎగ్జాంపుల్ చేసి చూపిస్తా, దాని ద్వారా కూడా మీరు అంటే ఆ మెథడ్ ఫాలో అవ్వడం వల్ల మీరు పైసలు సంపాదించుకొని ఆ వీడియో ఇదే అనమాట. సో నేను మీకు మాట ఇచ్చిన కాబట్టి చేసి చూపిస్తున్నా. సో ఈ వీడియో ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ కానీ చదువుకునే పిల్లలు స్టూడెంట్స్ కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అందరికీ బయటికి వెళ్ళి వీడియోస్ చేయడం కుదరదు కాబట్టి. సో ఈ వీడియో మీకోసమే. So friends, first of all ఈ వీడియోలో కంటెంట్ ఏంటంటే, మీరు ఫ్యాక్ట్స్ వీడియోస్ చూస్తుంటారు కదా, ఇట్లా షార్ట్స్ చూస్తుంటారు, స్వైప్ చేసుకుంటారు, అందులో ఫ్యాక్ట్స్ చెప్తూ ఉంటారు కొంతమంది, ముంగట వేరే వీడియో ఫుటేజ్ కానీ వేరే ఇమేజ్ చేసుకుంటూ బ్యాక్గ్రౌండ్లో ఓన్ వాయిస్ ఇస్తారు. సో ఆ కంటెంట్ ఇదే అనమాట. మీకు ఈ ఫ్రీ కంటెంట్ ఎక్కడి నుంచి తీసుకోవాలా, ఎట్లా బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఇవ్వాలా, ఎవ్రీథింగ్ చెప్తాను. మీకు బిల్కుల్ ఫ్రీ అనమాట. మీకు ఎట్లాంటి కాపీరైట్ కంటెంట్, కాపీరైట్ స్ట్రైక్స్ కావు, క్లెయిమ్స్ ఏం రావు. బట్ నేను చెప్పిన మెథడ్ ఫాలో అవుతూ చేస్తే మీకు ఎట్లాంటి కాపీరైట్ ఇష్యూస్ రావు, ఓకేనా? ఎందుకంటే నేను 10 డేస్ నుంచి సెర్చ్ చేస్తున్నా, ఇట్లాంటి ఛానల్స్ హిందీలో ఎక్కువ ఉన్నాయి, తెలుగులో తక్కువ ఉన్నాయి. కాబట్టి మన తెలుగు పీపుల్కి తెలియదు కాబట్టి చేయట్లేదు. సో తెలుగు పీపుల్ కోసం మీకోసం 1 వీక్ సెర్చ్ చేసి 1 వీక్ 10 డేస్ సెర్చ్ చేసి తీసుకొచ్చిన కాబట్టి ప్లీజ్ దయచేసి అందరూ వీడియోకి లైక్ చేయండి. ఇంకోటి ఏంటంటే షార్ట్స్ గురించి ఏం చెప్తున్నా అంటే, బ్రో మరి షార్ట్ వీడియో వల్ల వచ్చిన వాచ్ టైం కానీ సబ్స్క్రైబ్ కౌంట్ అవుతారంటే కౌంట్ అవుతారండి. షార్ట్ వీడియో అయినా లాంగ్ అయినా యూట్యూబ్ ప్లాట్ఫామ్, వేరే ప్లాట్ఫామ్ కాదు కాబట్టి. సో షార్ట్ వీడియోస్ కూడా కౌంటింగ్ అవుతాయి, వాచ్ టైం కౌంటింగ్, సబ్స్క్రైబర్ రెండు కౌంటింగ్ అవుతారు. సో ప్లీజ్ మీరు షార్ట్స్ ఎక్కువ చేయండి. షార్ట్స్ ఎక్కువ చేయడం వల్ల సబ్స్క్రైబర్స్ తొందరగా వస్తారు. సబ్స్క్రైబర్స్ ఎక్కువ వస్తే మనం తర్వాత లాంగ్ వీడియోస్ కూడా పెట్టుకోవచ్చు మన ఓన్గా. సో ప్రాబ్లం ఏం కాదు. సో ప్లీజ్ ఇప్పుడు నేను చెప్పే మెథడ్ ఫాలో అవ్వండి. జస్ట్ ఫ్రీ ఫోటోస్ తీసుకొచ్చి చూపిస్తా, ఎడిటింగ్ చేసి చూపిస్తా, ఎవ్రీథింగ్ చూపిస్తా, అప్లోడ్ చేసి కూడా చూపిస్తా. ఈ ఇట్లా మీరు డైలీ పొద్దున ఒకటి సాయంత్రం ఒక వీడియో పెడతారంటే సరిపోతుంది. ఇంకోటి దీనికి మీరు వైఫై కనెక్షన్, ల్యాప్టాప్ ఏం అవసరం లేదు. డైలీ మీరు రీఛార్జ్ చేసుకుంటే 1.5 GB data ఉంటుంది కదా, ఆ డేటాను వాడుకొని మీ ఛానల్ గ్రోత్ చేసుకోవచ్చు. Just tags, thumbnails, descriptions, banner, logo ఇవన్నీ జర మంచి మెయింటైన్ చేయండి, సరిపోతుంది. లాంగ్ వీడియోస్ షూటింగ్ చేసి ఎడిటింగ్ చేయాలంటే టైం పట్టచ్చు, బట్ షార్ట్ వీడియోస్ కంత టైం ఏం పెట్టదు. జస్ట్ ఉన్న ఫొటోస్కి మీరు బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్న యాక్షన్ బట్టి మీరు వాయిస్ ఓవర్ ఇవ్వాలా, వాయిస్ ఓవర్ ఇచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేయాలా. ఎడిటింగ్లో కొంచెం స్టైల్ మార్చాల్సి ఉంటుంది, అది ఎట్లనో ఇప్పుడు చెప్తాను మీకు స్క్రీన్ రికార్డింగ్ చేసి, బట్ మీరు స్కిప్ కొట్టకుండా చూడండి. దీనికి ప్రతిఫలంగా నేను మిమ్మల్ని ఏం అడుగుతలేను, జస్ట్ వీడియో లైక్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ పెట్టిన లింక్ పెట్టిన ఆ ఫేస్బుక్ పేజ్ ఫాలో అవ్వండి. ఫేస్బుక్ పేజ్లో కూడా నీదే వీడియో చూడాలా బ్రో అంటే నా వీడియో చూడాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఫేస్బుక్ పేజ్ ఫాలో అవ్వండి సరిపోతుంది. 5K followers అయితే ఫేస్బుక్ నుంచి కూడా ఎట్లా డబ్బులు సంపాదించడం మీకు చెప్తాను. ఇంకోటి ఏంటంటే ఫేస్బుక్ పేజ్ ఫాలో అయితే నాకు అక్కడ నోటిఫికేషన్ వచ్చేస్తుంది, సో అండ్ సో పీపుల్ మీ ఫేస్బుక్ page follow అవుతారని చెప్పేసి. వాళ్ళ పేర్లు నేను గుర్తుపెట్టుకుంటా, లేకుంటే రాసి పెట్టుకుంటా. ఈ ఎవరైతే ఫేస్బుక్ పేజ్ ఫాలో అవుతున్నారో వాళ్ళు యూట్యూబ్లో కామెంట్ పెట్టండి, డౌట్లు ఉంటే మీకు తొందరగా రిప్లై ఇస్తాను. ఇంకోటి ఎవరైతే ఫేస్బుక్ పేజ్ ఫాలో అవ్వారో వాళ్ళ కామెంట్ రిప్లై పెట్టాలన్నా లేదా నేను ఆలోచించుకుంటా. బట్ ఫేస్బుక్ పేజ్ ఫాలో అవుతూ ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళకి వాళ్ళ కామెంట్ కంపల్సరీ రిప్లై ఇస్తాను, ఓకేనా? సో ప్లీజ్ దయచేసి వీడియో లైక్ చేయండి, ఫేస్బుక్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. నేను మీకు సపోర్ట్ చేస్తున్నా, మీరు నాకు సపోర్ట్ చేయండి. నేను ప్రతిఫలంగా మీకు ఏం అడుగుతలేం కదా, సో ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి, ఫేస్బుక్ పేజ్ కూడా ఫాలో అవ్వండి, ఓకేనా? ఇప్పుడు ఈ వీడియోలో మీరు ఫ్యాక్స్ రిలేటెడ్ వీడియోస్ చేసుకుంటూ ఫ్రీగా ఫొటోస్ తీసుకొని ఎక్కడి నుంచి తీసుకొని ఎట్లా ఎడిటింగ్ చేసి పెట్టాలో ఒక డెమో వేసి చూపిస్తా, చూసి నేర్చుకోండి. కంపల్సరీ జెన్యున్ మ్యాటర్, ఓకేనా?
మీకు ఎట్లాంటి కాపీరైట్ క్లెయిమ్స్, స్ట్రైక్స్ ఏం ప్రాబ్లం కూడా రావు. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ ఒక 2 ఛానల్స్ చూపిస్తా, వాళ్ళ వీడియోస్ చూడండి. వాళ్ళ వీడియోస్ చూస్తే మీకు సగం అర్థమైపోతుంది వీడియోస్ ఎట్లా చేయాలో, ఎట్లా బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఇవ్వాలని చెప్పేసి. సో తెలుగులో వచ్చేసి స్మార్ట్ షో ఫ్యాక్ట్స్ అని ఉంటాడు ఒక అబ్బాయి, చూసుకోండి. ఇతను ఛానల్ మొత్తం చెక్ చేసుకోండి, షార్ట్స్ చెక్ చేసుకోండి. ఇతను ఎన్ని షార్ట్స్ అయితే చెప్పాడో ఈ వీడియోస్ అతని ఓన్ వీడియోస్ కావు, వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చుకొని ఇతని ఛానల్లో వీడియోస్ వాయిస్ ఓవర్ ఇచ్చి చేసిండు. సో ఇతని వీడియోస్ చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రకుల్ ప్రీత్ సింగ్ ఇక్కడ చలి వాటర్లో స్నానం చేసి ఉంటుంది. సో ఇతను ఏమన్నా ఆమె వెనకాల వెళ్ళి వీడియో షూట్ చేసుకొచ్చుకుంటా కాదు కదా. ఇక్కడ ఒక హీరోయిన్ మెడిటేషన్ చేస్తుంది, ఇక్కడ వచ్చేసి బర్రెలక్క వీడియో. సో ఒక్కొక్క వీడియో కోసం ఒక్కొక్క ప్లేస్లోకి వెళ్ళి షూటింగ్ చేసుకుని వాళ్ళు రారు కదా. సో అట్లా ఏమంటున్నా అంటే వేరే వాళ్ళ వీడియోస్ వీళ్ళు డౌన్లోడ్ చేసుకుని బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తుంటారు. సో సింపుల్ అనమాట. ఓకేనా? ఇప్పుడు హిందీలో ఇంకొక ఛానల్ చూపిస్తా చూడండి. చాలా తక్కువ టైంలో అమ్మాయి బాగా ఫేమస్ అయింది, మిస్ హోషియర్ అంటారు తనకి. తక్కువ టైంలో మిలియన్స్ సబ్స్క్రైబర్లు వచ్చారు. ఈమె ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసుకోండి ఒకసారి, వేరే వాళ్ళ కంటెంట్ వీడియోస్. ఇక్కడ చూడండి 65 మిలియన్ వ్యూస్ వచ్చినాయి. చాలా వీడియోస్ ఉంటాయి ఇక్కడ. ఈ మధ్యనే ఫేస్ చూపించుకుంటూ వీడియోస్ చేస్తుంది, కానీ ఇంతకుముందు ఈమె వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చుకొని చేసేది. ఇప్పుడు కూడా చేస్తుంది అనుకోండి, బట్ కొంచెం ఆమెకు ధైర్యం వచ్చిన తర్వాత తన ఓన్ లైఫ్ స్టైల్ వీడియోస్ కూడా పెడుతుంది అనమాట. సో కిందికి స్క్రోల్ చేయండి, చాలా వీడియోస్ ఉంటాయి మీ దగ్గర. ఓకేనా? సో ఇట్లా మీరు వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొని ఈమె ఛానల్ ఇంకోటి ఇందాక చెప్పాను కదా స్మార్ట్ శివ అని చెప్పేసి, ఇతని వీడియోస్ కూడా చూడండి. చూస్తే మీకు షార్ట్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఎట్లా ఇవ్వాలా, ఎట్లా ఎడిటింగ్ చేయాలని చెప్పేసి మీకు అర్థమవుతుంది. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. దీనికంటూ మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఒక ఛానల్ చెప్తా. అంటే బ్రదర్ మరి కంటెంట్ ఎక్కడి నుంచి తీసుకొచ్చుకోవాలని మీకు డౌట్ ఉంటుంది కదా. సో ఇక్కడ పక్కన స్క్రీన్ షాట్ వేస్తున్నా, ఈ ఛానల్స్ అన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే రాసి పెట్టుకోండి, లేదంటే యూట్యూబ్ సెర్చ్లో పోయి 5 minutes craft అని కొట్టండి. ఇక్కడ వచ్చి చూసారా, ఇది అదే అనమాట. 86.6 మిలియన్స్ ఉన్నదా. ఇగో ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, షార్ట్స్ని మీరు కాపీ చేయడం, స్క్రీన్ అసలు షార్ట్స్ని మీరు యూజ్ చేయకూడదండి. షార్ట్స్ అసలుకే జోలికి పోవద్దు, షార్ట్ జోలికి పోనే వద్దు. లాంగ్ వీడియోస్ ఉంటాయి చూసారా, ఒక్క లాంగ్ వీడియో చూసుకోండి. ఈ లాంగ్ వీడియోని మీరు డౌన్లోడ్ చేసుకుంటారా, స్క్రీన్ రికార్డింగ్ చేసుకుంటారా, అది మీ ఇష్టం. ఓకేనా? ఇక్కడ చూడండి, ఒక గంట వీడియో ఉంది, ఇక్కడ ఒక గంట వీడియో ఉంది, ఇక్కడ ఒక గంట వీడియో ఉంది, ఇక్కడ ఒక 1 అవర్, ఇక్కడ ఒక 1 అవర్, ఇక్కడ 1 అవర్. ఇట్లా లాంగ్ వీడియోలో మీరు డౌన్లోడ్ చేసుకుంటారా, స్క్రీన్ రికార్డింగ్ చేసుకుంటారా, మీ ఇష్టం. దాన్ని మీరు ఎడిటింగ్ యాప్లోకి రావాలా. వచ్చేసి మళ్ళీ గుర్తుపెట్టుకోండి, బై డిఫాల్ట్గా మనకు మొబైల్లో ఏదైతే వాయిస్ ఓవర్ ఉంటుందో ఆ వాయిస్ ఓవర్ని మనం వాడకూడదు. ఓకేనా? ఇక్కడ చూడండి, నిన్న మన ఛానల్ ఒక వీడియో అప్లోడ్ అయిందిగా వైటీ క్రియేట్ యాప్ అని, ఇందులో ఎడిటింగ్ చేసి చూపిస్తా చూడండి.
ఇక్కడ చూసుకోండి, ప్లస్ తీసుకోండి, మనకు కావాల్సిన వీడియో డౌన్లోడ్ చేసుకోండి, ఇంపోర్ట్ చేసుకోండి. చాలా సింపుల్ అండి. వేరే వాళ్ళ ఫొటోస్ తీసుకోవాలా, షార్ట్ వీడియోని తీసుకొని దానికి బ్యాక్గ్రౌండ్లో మన ఓన్ వాయిస్ ఓవర్ ఇవ్వాలా, ఇచ్చేసి మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసేలా. షార్ట్స్కి ఏం ప్రాబ్లం కాదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ అట్లనే చేస్తున్నారు. సో మనకు కావాల్సిన వీడియో ఇంపోర్ట్ చేసుకోండి. ఈ VN create అనే యాప్లో ఎట్లా ఎడిటింగ్ చేయాలో మీకు తెలియకపోతే మన ఛానల్లో వీడియో ఆల్రెడీ పెట్టినట్టు 1 డే అయింది, చూసుకోండి, ఓకేనా. ఇది కొత్త app, VN create app, YouTube వాళ్ళదనమాట. So ఇంకోటి, వీడియో ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత పైన 3 డాట్స్ దగ్గర రేషియో ఉంటే సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే మీరు షార్ట్స్లో పెట్టలేదు కదా. ఇక్కడ ఉందా ఆస్పెక్ట్ రేషియోని, దీన్ని క్లిక్ చేసి మీరు షార్ట్ ఈ ఫార్మాట్ ఉందా, షార్ట్ ఫార్మాట్ అన్నా లేకుంటే 1:1 అని తీసుకోండి. నేను 1:1 తీసుకుంటున్నా. కింద సేవ్ నొక్కండి. సో చూసారా, ఇది మారిపోయింది. మారిన తర్వాత మీరు ఎంటైర్ వీడియో ఫుటేజ్ ఇట్లా చూసుకోండి. చూసుకున్న తర్వాత అక్కడ మీరు ఏ క్లిప్కి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వగలుగుతామని మీకు అనిపిస్తుందో ఆ క్లిప్ని ట్రిమ్ చేసుకోండి. ఆ క్లిప్ని మాత్రమే తీసుకోండి. అది ఎంతసేపు అయినా రాని, 10 సెకండ్స్, 15, 20 సెకండ్స్ ఎంతసేపు అన్నా రాని ఆ క్లిప్ని మీరు ట్రిమ్ చేసుకోండి. ట్రిమ్ చేసుకున్న తర్వాత దానికి మీరు బ్యాక్గ్రౌండ్లో మీరు మీ ఓన్ వాయిస్ ఓవర్ ఇవ్వాలా. ఇప్పుడు ఈ క్లిప్ని ఒకటి సెలెక్ట్ చేసుకున్నా. సో మనకి ఎక్స్ట్రా అవసరం లేదు, ఏదైతే అవసరం ఉందో దాన్ని ట్రిమ్ చేసుకుంటాను. ట్రిమ్ చేసుకుని ఎక్స్ట్రా అవసరం లేని దాన్ని డిలీట్ చేసేస్తా. చేసేసి సో ఇక్కడ నుంచి నాకు ఎక్కడ దాకా కావాలనుకున్నా, ఇక్కడ వరకు కావాలనుకున్నా, రైట్. ఇక్కడ నుంచి నాకు అవసరం లేదు కాబట్టి దీన్ని ట్రిమ్ చేసేస్తా. ఓకే రైట్. ఇప్పుడు ఇక్కడ చూడండి టైమింగ్ ఎంత, 11 సెకండ్స్ వచ్చింది. ఇప్పుడు ఈ క్లిప్ని ఇట్లా చూసుకోండి. చూసుకొని ఏం చేస్తున్నామే, యాపిల్కి బ్యాక్గ్రౌండ్లో ఒక లిక్విడ్ పెడుతుంది. లిక్విడ్ పెట్టేసి అక్కడ హుక్స్ లాంటివి పెడుతుంది. హుక్స్ లాంటివి అంటించేసి దానిపైన హుక్స్ లాంటి బొమ్మలు అతికిస్తుంది. పాప్ పాప్ అని సౌండ్ వస్తుంది కదా, అట్లాంటి బొమ్మలు అతికించి వాటితో తను టైం పాస్ చేస్తుంది. అంటే చూడని కూడా చాలా బాగుంది కదా. సో ఇప్పుడు తను అక్కడ ఏమైతే యాక్షన్ చేసిందో దాన్ని మీరు ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వాలా. బై డిఫాల్ట్ మీరు రికార్డింగ్ చేసినప్పుడు లేకుంటే డౌన్లోడ్ చేసినప్పుడు దీనికి వాయిస్ ఓవర్ వస్తుంది కదా, అది ఇవ్వద్దని చెప్పిన కదా. దాన్ని క్లిక్ మీద క్లిక్ చేసి ఇక్కడ వాయిస్ ఉంటుంది చూసారా, దాన్ని మీరు జీరో చేసేలా. జీరో చేస్తే మీకు కాపీరైట్ స్ట్రైక్ కానీ క్లెయిమ్ కానీ రాదు. సో ఇక్కడ జరుగుతున్న యాక్షన్కి మీరు వాయిస్ ఓవర్ ఇచ్చేసేలా. ఇచ్చేసి అప్లోడ్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏముంది, ఇక్కడ అంతా సారీ ఇందాక నేను రేషియో 1:1 సెలెక్ట్ చేసుకున్నా కాబట్టి ఇక్కడ ఇట్లా వచ్చింది. సో ఇక్కడ మీరు వేరే ఒక ఎల్లో ఒక ఇమేజ్ నేను చూపిస్తాను చూడండి ఒక నిమిషం. ఇప్పుడు చూసుకోండి, ఇక్కడ చూసారా, ఇందులో ఇక్కడ ఎల్లో కలర్ పెట్టేసిన. దాని తర్వాత అయితే ఇది మళ్ళీ క్లిక్ చేసేయండి. దాని మీద మళ్ళీ క్లిక్ చేసి ఇంకొక డూప్లికేట్ ఒక లేయర్ తీసుకోండి. Duplicate, where is it, duplicate, right. ఇంకోటి వచ్చింది చూసారా. దీన్ని మీరు కిందికి డ్రాగ్ చేయండి. డ్రాగ్ చేసి ఈడ పెట్టండి. ఈ గ్యాప్ ఉంది కదా, బ్లాక్ కలర్ పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఏం చేస్తారు, ఇక్కడ ఒక టెక్స్ట్ రాయండి. ఏం రాస్తారు, ఇక్కడ జరిగే యాక్షన్ బట్టి మీరు టెక్స్ట్ రాయండి. ఏం రాస్తారంటే ఫ్రెండ్స్ చూసుకోండి, యాపిల్ ఫోన్ మీద లిక్విడ్ పెడుతుంది. లిక్విడ్ పెట్టిన దాని తర్వాత ఉక్స్ లాంటి పెడుతుంది. ఉక్స్ పెట్టిన తర్వాత దానిపైన మంచి మంచి బొమ్మలు అతికిస్తారు, చూడడానికి చాలా అందంగా ఉంటుంది. చూసారు ఫ్రెండ్స్ ఎంత బాగుంది అని ఇట్లా ఏదో ఒకటి రాయండి. లేకుంటే నేను ఒక టెక్స్ట్ రాసి చూపిస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టెక్స్ట్ ఉందా, ఎటువై టెక్స్ట్, రైట్ టెక్స్ట్ ఉందా, ఆ టెక్స్ట్లో ఏదో ఒకటి రాస్తా చూడండి, ఏదో ఒకటి న్యూ ఐఫోన్ పౌచ్ అని రాసా ఫర్ ఎగ్జాంపుల్. ఓకే, రాసి దీన్ని డన్ క్లిక్ చేసి దీన్ని ఇప్పుడు సో ఇక్కడ స్టైల్ ఉందా చూడండి, 8 పక్కన స్టైల్ ఉందా, స్టైల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోండి ఫాంట్ ఉంది, కలర్ ఉంది. సో మీరు కలర్ అడ్జస్ట్ చేసుకోండి. సో చూసుకోండి ఆల్మోస్ట్ కలర్ వచ్చేసిన. సో ఫాంట్ పక్క పంటే ఫాంట్ మీద క్లిక్ చేసిన తర్వాత కలర్స్ స్టైల్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. సో ఈ రకంగా పైన ఒకటి కింద ఒకటి టైటిల్ పెట్టేసేయండి. దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి మళ్ళీ ఇంకో డూప్లికేట్ వచ్చేస్తుంది. రైట్, డూప్లికేట్ వచ్చేసిందా, వచ్చిన తర్వాత రైట్ ఇది ఉందా, దీన్ని డ్రాగ్ చేసుకుని కింద కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ. ఓకే రైట్, పైన ఏం కనబడతలేదు. రైట్, డూప్లికేట్ వచ్చేసిందా. అంటే నేను ఎగ్జాంపుల్ పెట్టి చూపిస్తున్నా. ఈ రకంగా మీరు చేసుకోండి. చేసుకున్న తర్వాత మధ్యలో ఏం చేస్తారంటే ఇక్కడ మధ్యలో కటింగ్ ఇది ఏం చేస్తారంటే ఇది టైం లైన్ ఉంది చూసారా, దీన్ని మొత్తం డ్రాగ్ చేసుకోండి. ఎందుకంటే మీ ఫుటేజ్ ఎక్కడి వరకు ఉంది, 11-10 సెకండ్స్ వరకు ఉంది కాబట్టి దీన్ని కూడా మీరు ఇక్కడ డ్రాగ్ చేసుకోండి. ఓకేనా, ఇవి చూసుకోండి, ఇట్లా ఫింగర్ బట్టి డ్రాగ్ చేసుకోండి. ఓకే, సో ఎగ్జాంపుల్ చూపిస్తున్నా, ఫింగర్ బట్టి డ్రా చేసుకొని సో ఈ పైన ఏవైతే ఉన్నాయో టైటిల్ కానీ ఆ షీట్స్ ఉన్నాయి కదా ఇందాక, ఇవి టైటిల్ కానీ ఇవన్నీ మీరు వీటిని ఫింగర్ పెట్టి లాస్ట్ వీడియో వరకు డ్రా చేసుకోండి. ఓకేనా, సరిపోతుంది. ఓకేనా, సో ఆ తర్వాత మీరు ఇక్కడ బై డిఫాల్ట్ వచ్చిన వాయిస్ ఓవర్ తీసేసారు కదా, వాయిస్ ఓవర్ తీసేసిన తర్వాత మీరు మీ ఓన్ వాయిస్ అక్కడ యాక్షన్ ఏమైతే జరుగుతుందో అక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇచ్చి చూపిస్తా, బట్ ఇక్కడ రికార్డింగ్ ఫోన్ వీడియోలో కాదు, మీకు వినబడుతుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, తను ఈ ఫోన్ ఎంత స్మార్ట్గా చేస్తుందో. ఫ్రెండ్స్, మీరు కనుక ఇండియా నుంచి దేశభక్తులు అయితే ప్లీజ్ తప్పకుండా వీడియో లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీద తను అక్కడక్కడ మన ఫేక్ డ్రాప్స్ పెడుతుంది. డ్రాప్స్ మీద వచ్చేసి కొన్ని హుక్స్ పెడుతుంది. హుక్స్ మీద అయితే కొన్ని చిన్న చిన్న లిటిల్ బిట్ బొమ్మలు పెడుతుంది. దాంతో చూడడానికి వీడియో మొబైల్ చాలా అందంగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్? సో ఇట్లా ఈ రకంగా అంటే మీరు మీ వీడియో రిలేటెడ్గా మీరు పెట్టుకుని నాకు చెప్పడానికి రాలేదు. సో మీరు ఆ వీడియో యాక్షన్ రిలేటెడ్గా వాయిస్ ఓవర్ ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత ఏం చేస్తారు, ఎట్లాగో చూసారా, మనం ఎక్కడెక్కడ చేంజ్ చేసినాం, వీడియోకి ఇక్కడ చేంజ్ చేసినాం, ఇక్కడ చేంజ్ చేసినాం, ఇక్కడ చేంజ్ చేసినాం. సో మనం ఎడిటింగ్ స్టైలే మార్చేసినాం. దీని తర్వాత మీరు ఇక్కడ ఎక్స్పోర్ట్ చూసారా, రైట్, ఎక్స్పోర్ట్ చూసారా, ఎక్స్పోర్ట్ మీదకి వెళ్ళేసి ఎక్స్పోర్ట్ చేసేయండి. ఇక్కడ సైజ్ ఇంతే ఉంచండి, ఫ్రేమ్ రేట్ 30 ఉంచండి, క్వాలిటీ 1080p ఉంచండి. ఉంచి ఎక్స్పోర్ట్ మీకు కొట్టండి. ఎక్స్పోర్ట్ మీకు కొట్టిన తర్వాత ఎక్స్పోర్టింగ్ అవుతుంది. ఇక్కడ 100% అవుతుంది. అయిన తర్వాత ఈ వీడియోని మీరు యూట్యూబ్లో డైలీ ఒక్క 2 షార్ట్ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు అర్థమైపోతుంది, సినిమా మొత్తం అర్థమైపోతుంది. దట్టు మీరు అలా ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్స్ స్మార్ట్ షో వీడియోస్ అని ఫ్యాక్ట్స్ అవి చూస్తే మీకు అర్థమైపోతుంది ఎట్లా వీడియో ఎడిటింగ్ చేయాలని చెప్పేసి. సో డైలీ 2 షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తే కంపల్సరీ మీ ఛానల్ బూస్ట్ అయిపోతుంది, నాది గ్యారంటీ. ఓకేనా? Thank you friends. ఇంకా మీకు అర్థం కాకపోతే కింద కామెంట్ చేయండి, చెప్తాను. దాంతోపాటు ప్లీజ్ మన ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో చేయండి దయచేసి. దట్టు నేను మీకు ఇంకా ఫేస్బుక్ నుంచి కూడా డబ్బులు ఎట్లా సంపాదించుకోవాలో చెప్తాను. ఓకేనా? ఓకే అండి, ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.